పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ఎనిమిది గంటల పనిని పది గంటలు చేస్తూ విడుదల చేసిన జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును రద్దు చేయాలని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అని కార్మిక సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ, శ్రమశక్తిని దోచి కార్పొరేట్లకు అధిక లాభాలు కట్టబెట్టాలనే ఉద్దేశంతో మోడీ సర్కార్ నాలుగు లేబర్ కోడ్లను తెస్తున్న విషయానికి తెలిసిందే. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఈ నెల తొమ్మిదో తేదీ యావత్ కార్మికలోకం సార్వత్రిక సమ్మెలోకి వెళ్తుంది. ముందుమీద కారం చల్లినట్టు కార్మికవర్గాన్ని మరింత రెచ్చగొడుతూ గుజరాత్లో కార్మికులు పది గంటలు పనిచేయాలని అక్కడి బీజేపీ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అచ్చం దాన్నే కాపీ కొట్టి కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం పది గంటల పనిని తప్పనిసరి చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ రెండు రాష్ట్రాల బాటలోనే నడుస్తూ కార్మికులకు పది గంటల పనిని చట్టబద్ధం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పార్టీలు వేరైనా బూర్జువా పాలకవర్గ నేతల ఆలోచనలు ఒక్కటేనని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదేమో. ప్రపంచ కార్మికులు పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని, మే డే స్ఫూర్తి, మానవత్వ విలువల్ని ప్రభుత్వాలు మంటగలుపుతున్నాయి.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు మొత్తం కూడా ఈరోజు జూలై తొమ్మిది ఈరోజు సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కూడా వేసి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినాక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు కనీస హక్కులైనటువంటి వందల సంవత్సరాల కింద సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలు చేయడం కావచ్చు, అదేవిధంగా సమ్మె హక్కు లేకుండా చేయడం కావచ్చు, యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా చేయడం కావచ్చు, పిఎఫ్ పిఎస్ఐ లాంటి సౌకర్యాలు లేకుండా కార్మికులకు ఏదైతే కార్పొరేట్లకు కార్మికులకు బానిసలుగా చేసే ప్రయత్నం ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈ రోజు ఏదైతే కార్పొరేట్లకు చెప్పు చేతుల్లో విన్న విధంగా మీరు ఎవరు కూడా మాట్లాడద్దు, మాట్లాడితే మీ మీద కఠినమైన చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలతో కేసులు పెడతామని కూడా ఈ రోజు ఆ చట్టాలను రూపొందించడం జరిగింది. కాబట్టి ఏదైతే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో మొన్న ఐదో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు తీసుకొచ్చి ఈ రోజు ఎనిమిది గంటల పైన పది గంటలకు చేయడం జరిగింది. వెంటనే జీవో నెంబర్ ఎనభై రెండు రెండు వందల ఎనభై రెండు వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు గ్రామ పంచాయతీ, మున్సిపల్, రైల్వే కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఇక్కడ ఉన్నటువంటి సందర్భం ఉంది. వాళ్ళ కనీసం ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మున్సిపల్ కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, రైల్వే కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనం కూడా లేనటువంటి పరిస్థితి. పదివేలతోని వాళ్ళు నెల మొత్తం పదివేలు తీసుకొని పనిచేస్తున్నటువంటి సందర్భం ఈరోజు గ్రామ పంచాయతీ వాళ్ళు ఉన్నారు. రైల్వేల వాళ్ళకైతే కనీసం ఆరు వేలకే ఈరోజు రైల్వే కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నటువంటి సందర్భం ఉంది. వాళ్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలి. అదేవిధంగా వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఈరోజు రైల్వే కాంట్రాక్ట్ కార్మికులకు నాలుగు నెలలుగా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులకు మూడు నెలల పెండింగ్ వేతనాలు ఉన్నాయి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు చూసినట్టయితే వాళ్ళ కనీస వసతులు అయినటువంటి సౌకర్యాలు కూడా వాళ్లకు వెంటనే కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, లేని పక్షంలో కాంట్రాక్ట్ కార్మిక ఏదైతే జేఏసీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తూ నా పేరు సిపిఎల్.
ఈరోజు జూలై తొమ్మిది కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఏదైతే కార్మికులకు వ్యతిరేకంగా ఏదైతే నాలుగు కోడ్లు తీసుకొచ్చిందో, ఇరవై తొమ్మిది చట్టాలను తీసేసి నాలుగు కోడ్లు ఏదైతే తీసుకొచ్చిందో ఈ నాలుగు కోడ్లు ఎత్తివేయాలని ఈరోజు టీయూసీఐ డిమాండ్ చేస్తుంది. ఈ కార్మిక చట్టాలను ఏదైతే రైతు చట్టాలను ఏదైతే కనీసానికి ఏదన్నా ఇబ్బంది జరిగితే ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది పెడితే కార్మికులను కనీసానికి కేసేసుకునే స్థాయిలో కూడా లేకుండా చట్టాలను కుదించి నాలుగు కోట్లుగా తీసుకొచ్చి కార్మికులను కట్టి బానిసలుగా కార్పొరేటు సంస్థలకు బడా పెట్టుబడిదారులకు కట్టు బానిసలుగా కార్మికులను తయారు చేసిండ్రు కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, నాలుగు కోట్లు ఎత్తివేసేదాకా ఈ ఈ ఉద్యమాలు ఆగాయి. ఈ నాలుగు కోట్లు గిట్ట ఎత్తివేయకపోతే ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఈ టీయూసీఐ హెచ్చరిస్తుంది. కామ్రేడ్స్, ఇప్పుడు ఏదైతే కనీస వేతనం కనీస వేతనం ఏదైతే ఉందో పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పదహారు వేలు ఉందో ఇరవై ఆరు వేలు సమాన పనికి సమాన హక్కు ఏదైతే హైకోర్టు ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే గైడ్ లైన్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్ ప్రకారంగా వాళ్లకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే పార్లమెంట్లో చర్చ జరిగిందో కనీస పింఛను తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఏదైతే చర్చ జరిగిందో అది వెంటనే అమలు పరచాలని, తొమ్మిది వేలు కార్మికులకు పెన్షన్ ఇవ్వాలని, కాంట్రాక్ట్ కార్మికులకు పెన్షన్ ఇవ్వాలని మా టీయూసీఐ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా టీయూసీఐ డిమాండ్ చేసేది కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసుకోవాలని. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ ప్రజలకు కాంట్రాక్ట్ కార్మికులకు పంపిపెట్టి ఏదైతే గద్దెనెక్కిందో ఆ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఏదైతే అన్నదో దాన్ని నిలబెట్టుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ ఈ నాలుగు కోట్లు ఎత్తివేసేదాకా రైతు వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు ఏదైతే అవలంబిస్తున్నాయో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు, ఇలాంటివే కొనసాగితే మాత్రం ప్రజలు ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్తారని టీయూసీఐ తరఫున పిలుపునిస్తున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.